హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన లైవ్ ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే నిన్న అసలు వెబినార్ దేని గురించి ఆగింది అన్నది కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. మనం అనుకోని విధంగా అయితే ఇక్కడ మన యాస్ సార్ ప్రతి ఒక్కరికి ఎవరైతే యాస్ సార్తో ఉన్నారో వారందరికీ మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు నిన్న జరిగిన సిచ్యువేషన్ బట్టి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎప్పటిలాగే ఎవరైనా సరే ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అనే దాంట్లో ఫీల్డ్ ఆఫీసర్ కింద జాబ్ కావాలి అనుకుంటే, జాబ్ చేయాలని మీకు ఇంట్రెస్ట్ ఉన్నా సరే కింద ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS అని ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మిగతా డీటెయిల్స్ ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు వస్తాయి. అలాగే హెల్త్కి సంబంధించి విక్టోస్ అనే హెల్త్ డ్రింక్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ముందుగా పాపప్ మెసేజ్ అనేది మనకి నిన్న OESలో వచ్చింది. నేను ఆల్రెడీ చిన్న వీడియో కూడా చేశాను అనమాట. ఏంటంటే లెక్క ప్రకారం మనకి శనివారం రావాల్సిన వెబినార్ అనేది వచ్చే వారానికి షెడ్యూల్ చేయబడింది. అంటే ఈ వారంలో అది క్యాన్సిల్ చేసి వచ్చే వారానికి షెడ్యూల్ చేయబడింది. దయచేసి అందరూ దాన్ని గమనించండి అన్నట్టు ఇక్కడ క్రిస్ సార్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ముందుగా మాటిడిగమ్మ సార్ యొక్క ఆరోగ్యం అనేది కొద్దిగా కుదుట పడింది అన్నట్టుగా చెప్పారు. అంటే కొద్దిగా పర్వాలేదు మాటిడిగమ్మ గారి హెల్త్ అయితే. ఇంకోటి ఏంటంటే ఇంకో 2-3 రోజుల్లో ఆయన అయితే ఆయన ఇంటికి రావడానికి ఛాన్స్ ఉంది. పూర్తిగా ఆయన రికవర్ అవుతారు. ఖచ్చితంగా మనందరం కూడా ఆయన ఆరోగ్యాన్ని త్వరగా కోలుకోవాలని ప్రార్థిద్దాం అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. ఓకేనా? అలాగే నిన్న అసలు వెబినార్ జరగకపోవడానికి అసలైన కారణం ఏంటంటే మాటిడిగమ్మ సార్కి ఒంట్లో బాగోలేదని ఇక్కడ క్రిస్ సారు మన యాస్ సార్ మాట్లాడుకుని నిన్న మీటింగ్ అనేది క్యాన్సిల్ చేశారు. అసలైన నిజమైతే ఇదే అని చెప్పి క్రిస్ సార్ చెప్పారు. ఓకేనా? ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దాదాపు 7 సంవత్సరాలు బట్టి మన యాస్ సార్తో మన క్రిస్ సార్ కానివ్వండి, రెడ్ సారు, మాటిడిగమ్మ సార్ వీళ్ళందరూ కూడా జర్నీ చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఆయనకి హెల్త్ బాగోకుండా ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ వీళ్ళు మీటింగ్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ రాక, అంటే అది బాధ్యత మన అందరికీ మీటింగ్ చెప్పడం అయినా సరే ఒక ఫ్రెండ్కి ఇబ్బంది అయింది, ఫ్రెండ్ ఇబ్బందులు ఉన్నప్పుడు అతను లేకుండా మీటింగ్ చేస్తే అదో రకంగా ఫీలింగ్ ఉంటుందని ఒక ఉద్దేశం మేరకు నిన్నైతే మీటింగ్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది అన్నట్టు ఇక్కడ క్రిస్ సార్ అయితే క్లారిటీగా చెప్పారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలండి, మన యాస్ సార్ ప్రతి ఒక్కరికి ఏ రకంగా వాల్యూ ఇస్తారు, వాల్యూ ఇస్తే ఏ రకంగా ఉంటుందని. గతంలో కూడా ఒక 2 నెలలు మన యాస్ సార్ వెబినార్ చేయలే, కానీ ఎప్పుడైతే మన మాటీ సార్ యొక్క బర్త్డే జరిగిందో ఆ రోజు వచ్చి మరి మనకి మీటింగ్ చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ ఫ్రెండ్స్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు ఆయన, ఎందుకంటే వాళ్ళు డైలీ మన కంపెనీ కోసం ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడు లైవ్ రూపంలో వస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క హ్యాపీనెస్ అనేది కొద్దిగా తగ్గడం వల్ల ఆయన కూడా ఫీల్ అయ్యారు. ఇక్కడ క్రిస్ సార్ కూడా అదే చెప్తున్నారు అనమాట. గతంలో అయితే మీ ఇద్దరం కలిపి వీడియోలు చేసేవాళ్ళం, మీ అందరికీ తెలుసు, మీ ఇద్దరం కలిపి ఏ లైవ్ అయినా చేసేవాళ్ళం. ఇప్పుడు నేను ఒక్కనే సింగిల్గా లైవ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. నేను చేస్తున్నాను, కానీ నాకు మనస్ఫూర్తిగా లైవ్ చేస్తున్నట్టు ఫీలింగ్ రావట్లేదు. ఎందుకంటే నేను మాటి చేస్తేనే నాకు లైవ్ చేసిన ఫీలింగ్ వస్తుంది అన్నట్టుగా ఆయన కొద్దిగా ఇబ్బందిగా అనిపించినట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. ఓకేనా? కాబట్టి మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనం నమ్ముకొని ఎవరైతే ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా మనమైతే సాయం చేయాలి. అది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే, మనల్ని జెన్యున్గా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళని ఖచ్చితంగా మనం ఇష్టపడాలి. అంతేగాని ఇక్కడ వాళ్ళ మీద అయితే మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పాలు కాకూడదు, వాళ్ళని కూడా ఇబ్బంది పాలు పరచకూడదు. ఇదే మనం ఇక్కడ హ్యాస్ సార్ దగ్గర కానివ్వండి, క్రిస్ సార్ దగ్గర కానివ్వండి, మాటీ సార్ దగ్గర కానివ్వండి నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఓకేనా? అలాగే మనకి నిన్న జరిగిన అరబిక్ వెబినార్ అనేది కూడా, అంటే నిన్న అంటే మన శుక్రవారం రాత్రి జరిగింది కదా, అరబిక్ వెబినార్ కూడా మంచిగా జరిగింది. లీడర్స్ అందరూ కూడా మంచిగా నవ్వుతూ అయితే ఆ వెబినార్లో పాల్గొన్నారు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. నిన్న మనం చెప్పిన నగ్మా అలాగే జాబీర్ జాఫరీ ఛానల్ అయితే ఆ లైవ్లు ఉన్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడైతే ప్రజలు చూసినప్పుడు వాళ్ళ దాంట్లో ఆ లైవ్స్ అయితే లేవు. నిన్న చేశారు, బట్ ఎందుకో దానివల్ల అవసరం లేదనుకున్నారు, మరి ఏందో తెలియదు. ప్రజెంట్ అవి ప్రైవేట్లో పెట్టారో డిలీట్ చేశారో కూడా తెలియదు. ఇప్పుడైతే వాళ్ళ ఛానల్లో కూడా అరబిక్ వెబినార్ సంబంధించి ఎటువంటి లైవ్స్ కనిపించలే. నిన్న పోస్ట్ చేశారు, బట్ మళ్ళీ ఈవినింగ్ కల్లా తీసివేయడం జరిగింది. కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు, ఎందుకంటే అది పాతవి కాబట్టి తీసేసి ఉండొచ్చు. మనకి నాకు తెలిసి వెబినార్స్ అనేవి నెక్స్ట్ వీక్లో ఉంటుందన్నారు కదా. నేను అనుకోవడం ఏంటంటే అయితే బుధవారం కానీ గురువారం కానీ మనకి ఈ కార్పొరేట్ స్టైల్లో ఇంటర్నేషనల్ వెబినార్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను పర్సనల్గా. ఎందుకంటే ఈ 2 రోజుల్లో మన మాటీసారి కొద్దిగా రికవర్ అయినట్టయితే మనకి ఖచ్చితంగా వాళ్ళు మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి బుధ గురువారాలు ఉండేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ పాపప్ మారుతుంది, మళ్ళీ ఆ పాపప్లో కొత్త వెబినార్కి సంబంధించిన లింక్ కానివ్వండి, కొత్త వెబినార్కి సంబంధించిన టైమింగ్స్ కానీ అన్నీ కూడా రావాలి. అఫీషియల్గా వచ్చేదాకా వెయిట్ చేద్దాం. బట్ ఏంటంటే మ్యాక్సిమం బుధ గురువారాలు ఉండడానికి ఛాన్స్ ఉందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను అనమాట. ఓకేనండి. అలాగే నిన్న మాటీ సార్ నుంచి లైవ్ చేయలేదు, బట్ ఏంటంటే ఆయన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ జరిగింది. కొద్దిగా ఆయన పర్వాలేదు అనుకుంటాను. చూద్దాం, త్వరగా కోలుకున్నట్టయితే మనకి ఈ మీటింగ్ అనేది జరగడానికి ఆస్కారం ఉండదు. ఆ మీటింగ్లో ఏం చెప్తారనేది కూడా మనకు కొద్ది క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా. అలాగే అసలు ONPASSIVE కంపెనీ సృష్టించడానికి గల మెయిన్ రీజన్ ఏంటనే చెప్పి ఇక్కడ మన క్రిస్ సార్ మరొకసారి మనందరికీ గుర్తు చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్న ప్రజలు ఉంటారో, అంటే ఎవరైతే కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటారో వారందరికీ కొద్దిగా సహాయం చేయడానికి, అదేవిధంగా ప్రజల్లో మానవత్వాన్ని నెలకొల్పడానికి, అంటే హ్యూమానిటీ కోసం అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, మానవత్వాన్ని నెలకొల్పడానికి, అలాగే ప్రజలకు ఇచ్చే ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది మంచిగాను బెటర్గాను ఉండేది వాళ్ళకి ఇచ్చి దాంట్లో కూడా వారికి తక్కువ ప్రైజ్లో దాన్ని వారికి అందించడానికి మాత్రమే ఇక్కడ ONPASSIVE అనేది సృష్టించబడింది అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ మరొకసారి మనందరికి కూడా గుర్తు చేశారు. అంటే మనందరం అనుకోవచ్చు చాలా IT కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీలు ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాయి, చాలా కంపెనీలు ఆల్రెడీ మనం దాటి వెళ్ళిపోయాయి, ఇవన్నీ అనుకుంటున్నారు. బట్ ఏ కంపెనీలో కూడా వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క స్టాఫ్కి మాత్రం డబ్బులు ఇస్తారు, కానీ కస్టమర్స్కి అయితే డబ్బులు ఇవ్వరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కస్టమర్స్కి కానివ్వండి, లేదా వాళ్ళు వాళ్ళ కంపెనీలో మామూలు సాధారణ వ్యక్తులకి ఎటువంటి ఫౌండర్ మెంబర్షిప్ లాంటివి ఇవ్వరన్నమాట. కాబట్టి ఇక్కడ ఆన్పాసివ్ని ప్రతి ఒక్కరు ఎక్కువగా నమ్మడానికి కానీ, ఆన్పాసివ్లో ప్రతి ఒక్కరు జర్నీ చేయడానికి కానీ అసలైన రీజన్ ఏంటంటే ఇదేనండి. ఓకేనా? మీరైనా నేనైనా ఫౌండర్ కింద జాయిన్ అయ్యామంటే దానికి ఒక రీజన్ ఏంటంటే, ఒక పెద్ద IT కంపెనీలో ఆ ప్రోడక్ట్స్ ఏంటో తెలీదు, ఎలా ఉంటాయో తెలియదు, ఎంత ప్రైస్కి సేల్ అవుతాయో తెలియదు, ఎంత ఏ రకంగా ఎదుగుతాయో కూడా మనకు తెలియదు. అయినా సరే కంపెనీ మీద నమ్మకంతో ఫౌండర్ మెంబర్షిప్ తీసుకొని మనం కొన్ని నాళ్ళు కొన్ని సంవత్సరాలు అయితే వెయిట్ చేసాము. అదే నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ కంపెనీ యొక్క అసలైన ధ్యేయం ఏంటి, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి, రెండోది ఏంటంటే ప్రజల్లో హ్యుమానిటీని నెలకొల్పడానికి, అంటే మానవత్వాన్ని నెలకొల్పడానికి, అలాగే బయట మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్ కన్నా మన ప్రోడక్ట్స్ని తక్కువ రేట్లోను, అలాగే తక్కువ రేట్లో ఇచ్చినా కూడా అవి మంచి ప్రోడక్ట్స్ అయ్యి ఉండాలి, అలాగే బెటర్గా ఉండాలనే ఒక ఉద్దేశం మీదకే మన యొక్క కంపెనీ అనేది స్థాపించడం జరిగింది. ఆ విధంగానే జర్నీ అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి నేనైతే యాస్ సార్ నమ్ముతున్నాను, మీరు అందరూ కూడా ఆయన్నే నమ్మండి అన్నట్టు క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆయన అయితే ఖాళీగా కూర్చోవడం లేదు, ప్రతిరోజు కూడా ఆయన రాత్రి పగళ్ళు కష్టపడుతున్నారు మన యొక్క సక్సెస్ కోసం. దాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి అన్నట్టు ఇక్కడ క్రిస్ సార్ అయితే మనకి మరొకసారి చెప్పడం జరిగిందండి. ఓకేనా? కాబట్టి మనం చాలాసార్లు చెప్పుకున్నాము, కంపెనీ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్దాము. అలా అని చెప్పి మనం ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు. మన వర్క్స్ మనం చేసుకుంటూ కంపెనీని ఇచ్చే ఏదైతే మన కంపెనీ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్ని మాత్రమే షేర్ చేద్దాము. దానివల్ల మనకి ఏది సరైన ఇన్ఫర్మేషను ఏది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది కొద్దిగా మన క్లారిటీ అనేది వస్తుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాపం కొంతమందికి తెలియక ఎప్పుడో జరిగిపోయిన మీటింగ్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొచ్చి యాస్ సార్ మాట్లాడినవి 2 ఏళ్ళ క్రితం 3 ఏళ్ళ క్రితం మాట్లాడినవి తీసుకొచ్చి మనకి ఫేస్బుక్లోని వాట్సాప్లోని వాటిలో వీటిలో షేర్ చేయడం జరుగుతుందన్నమాట. దానివల్ల చాలామంది ఫౌండర్స్ అయితే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా మనం ఏదైతే కొత్త ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మాత్రం మనం షేర్ చేసినట్టయితే ఏ ఒక్క ఫౌండర్ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది మనకి ఇక్కడ కనిపించదు అన్నమాట. కాబట్టి ఓల్డ్ న్యూస్కి కొత్త న్యూస్కి తేడా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మనం ప్రతిదాన్ని అర్థం చేసుకోవాలి. ఓకేనా? మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరగా క్లియర్ అవ్వాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మన యాస్ సార్ నుంచి మంచి విషయాలు అనేవి బయటికి రావాలి, త్వరగా మన వెబినార్ జరగాలి, దాంట్లో మన యాస్ సార్ మనకి అన్నీ చెప్పాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఇప్పుడు దాకా కొంచెం ఇబ్బందులు ఉన్నారో, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నారో వాళ్ళందరి ప్రాబ్లమ్స్ కూడా త్వరగా క్లియర్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. నాకు విత్డ్రా అమౌంట్ లేటుగా వచ్చినా పర్వాలేదండి, మీకన్నా ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు లేటుగా వచ్చినా సరే నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎవరైతే నా యూట్యూబ్ చూస్తున్నారో, ఎవరైతే నా కింద జాయిన్ అయ్యారో వారందరికీ కూడా నాకన్నా ముందుగా విత్డ్రా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు వచ్చిందనుకోండి, మీకు వస్తే నాకు చాలా హ్యాపీ మాట. ఎందుకంటే ఇంతకాలం బట్టి వెయిట్ చేస్తున్నారు, ఇంతకాలం మీరు నేను కలిసి ఉన్నాము. ఆన్పాసివ్ అనేది ఒక కమ్యూనిటీని మనకి ఇచ్చింది కాబట్టి ఈ కమ్యూనిటీలో మనందరం కూడా ఒక ఫ్యామిలీ లెక్క ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ త్వరగా సక్సెస్ అవ్వాలి. ఆ సక్సెస్ నేను నా కళ్ళతో చూడాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. బట్ ఏంటంటే వెయిట్ చేస్తే సరిపోదు కదా, ప్రాసెస్ కూడా ముందుకు వెళ్ళాలి. దానివల్ల మనకు కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయి, వాటిని కూడా మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ రోజు మనం సక్సెస్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. ఓకేనండి, thank you. వీడియోలు ఇంతే ఉంది. అలాగే red reference sir Q&A section కూడా నిన్న పెట్టడం జరిగింది. దానికి సంబంధించి రేపు ఏమైనా ఇన్ఫర్మేషన్ కొత్తగా రాకపోతే ఆ Q&A సెక్షన్లో ఆయనకి ఏం వచ్చినాయి, ఏం మాట్లాడారు, వేటిపైన మన క్లారిటీ ఇచ్చారనేది మనం రేపు మార్నింగ్ మాట్లాడుకుందామండి. అలాగే ఇంకెవరైనా ఫీల్డ్ ఆఫీసుల కింద ఒక కోఆపరేటివ్ సొసైటీలో మీరు జాయిన్ అవ్వాలంటే కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చిన అందులో జాయిన్ అవ్వండి. మిగతా అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ దాంట్లో ఉంటాయి. అందులో నా పర్సనల్ నెంబర్ ఉంటుంది అడ్మిన్లో, దానికి నార్మల్ కాల్ చేయండి, వాట్సాప్ కాల్ చేయొద్దు. నేను చాలాసార్లు చెప్తున్నాను, వాట్సాప్ కాల్ అనేవి నాయి సైలెంట్లో ఉంటాయి, ఆ కాల్స్ నాకు రావు, దయచేసి అర్థం చేసుకోండి. ఆ నెంబర్ కూడా నేను ఆల్రెడీ చెప్పాను, 720780 నెంబర్కి మాత్రమే చేయండి. కొంతమంది దగ్గర నా షాప్ నెంబర్ ఉంది, దాన్ని చేస్తున్నారు. నా కస్టమర్ ఎవరో తెలియట్లేదు, మన ఫౌండర్ ఎవరో తెలియట్లేదు, కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంది. దయచేసి ఆ రకంగా ప్రయత్నం చేయండి. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you all.